అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి పద్నాలుగో భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి కథలోకి వెళ్దామా? కాళ్ల కడుగు పళ్ళెం మగపెళ్లి వాళ్లకు వస్తుందని ఎరగదా నీ అత్త? ఆ పళ్ళెం ఇవ్వటానికి ఎంత రాద్ధాంతం చేశారోనమ్మా. పాతిక ముప్పై మందికి తిళ్ళు పెట్టడానికి ఏడ్చారు. వేళ పట్టున టిఫిన్లా కాఫీలా పెట్టాడుగా. వేపరాలకి పట్టు చీరలో రెండు రెండో ఉతుక్కే మోకాల మీదకి వచ్చింది చీర. నీ ప్యాంటు గుడ్డలు మాత్రం ఏడాదికి రంగుమాయలా అంది తల్లి. సుబ్బారావు ఇప్పటికీ నవ్వుతాడు ఈ ఉంగరం చూసి. పెళ్లి ఉంగరంలో ఇంత చిన్న రాయి ఏమిటోయ్ అంటాడు. చిన్నరాయి పెట్టమని నేనే అన్నానని చెప్తూ ఉంటాడు. ఆ ముసలాడుంటే వాడి మొహాన ఆ ముసలాడుంటే వాడి మొహాన కూడదును. అంత పనివే చేయవలసిందే వాళ్ళకి. చిన్న పెద్దమ్మగారి దాసుకి ఎంత మంచి ఉంగరం పెట్టారో చూస్తే ఆశ్చర్యపోతావు. కుంకుడు గింజంత వజ్రపొడి చేయించి వేయించాడు. దాసు అది చేతికి పెట్టుకుని తిరుగుతూ ఉంటే చూడటానికి రెండు కళ్ళు చాలవరా. వాడి చేతి వైపే చూసేదాన్ని. కాసేపు నువ్వు పెట్టుకుంటావా పిన్ని అని ఒకసారి తీసిచ్చాడు. అయ్యో నాకెందుకురా అని ఒక గంట సేపు నా చేతికి పెట్టుకుని తీసి కళ్ళకద్దుకుని వాడి చేతికే పెట్టాను. అల్లుడికి ఉంగరం పెడితే అలాంటిది పెట్టాలి, లేకపోతే లేదు, అంతేగాని అంది తల్లి. ఎవరి అదృష్టం వాళ్ళది, అందరికీ ఒక్కలాగా రమ్మంటే వస్తుందా అన్నాడు కొడుకు. ఎంత కటిక మేళమో నీ అత్తారు, వాళ్ళకి గడ్డి పెట్టేవాళ్ళు ఎవరూ లేరేమిట్రా? ఎవరో ఎందుకు, చూస్తూ ఉండు, నేనే తినిపిస్తాను గడ్డి. ఆ మాటలన్నీ జానకి ముందే. జానకి పనులు చేసుకుంటూ మొహం చిన్నబుచ్చుకుని ఆ మాటలన్నీ వింటూనే ఉంటుంది. అదంతా జానకి రోజూ అలవాటే జానకి. అయినా ఎప్పటికప్పుడు కొత్తగా ఆశ్చర్యపోతుంది, కొత్తగా దిగులు పడుతుంది. పుట్టింటి నుంచి వచ్చి నాలుగైదు రోజులైన తర్వాత జానకి ఒకరోజు తన గాజులు తీసి వెంకట్రావు దగ్గర పెట్టింది. ఇవి తీసుకుని మా వాళ్ళు ఇవ్వవలసినవన్నీ చేయించమని అత్తయ్యకి చెప్పండి అంది. తనకేదో పెద్ద అవమానం జరిగినట్టుగా వెంకట్రావు కళ్ళెర్ర చేసి, నీ గాజులు ఇమ్మని ఎవరు అడిగారు ఇప్పుడు? వెధవ తెలివితేటలు ప్రదర్శించకు. నీ గాజులు అమ్మి సామాను కొంటే నాకు మీ వాళ్ళు ఇచ్చినట్టు అవుతుందా? ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు పెట్టి నీ అన్న చేయించి ఇవ్వాలి తెలుసా? ఒక్క పైసా ఊడి పడనిస్తాననుకుంటున్నావా? నీ మీద ఏదో ప్రేమ వలకబోస్తున్నాడు అనుకుంటున్నావుగా, అందుకని చెప్తున్నాను, ఒక్క పైసా కూడా ఊడి పడనివ్వడు. నీ తల బిరిసేదో మీ వాళ్ళ దగ్గర చూపించు, నాకు రావాల్సింది నాకు పడేయమను. ఆ మాత్రం గడుస్తానం లేదా? పెళ్ళై కాపురం చేస్తున్నావు. మా వాసంతిని చూసి జ్ఞానం తెచ్చుకో. పెళ్ళికి ముందు నుంచే భర్తకి ఏమేం కావాలో అన్నీ పోట్లాడి చేయించుకుంటూ ఉంటుంది తెలుసా? బట్టలు కూడా కొనిపించుకుంటోంది. నీకు అంత జ్ఞానం ఎక్కడేడిచ్చొచ్చిందిలే? గాజులు తీసిస్తున్నావు, గాజులు గాజులు నీ సొమ్ము అనుకుంటున్నావా? అసలు నీకు ఆ బుద్ధి ఎందుకు పుట్టింది అని నిలదీశాడు. జానకి మాట్లాడలేకపోయింది. అది కాదురా అసలు సంగతి అని తల్లి అందుకుంది. మధ్యాహ్నం వెంకమ్మత్తయ్య వస్తేను ఈ మాట ఆ మాట వచ్చి మీ వేపరాలు ఈసారన్నా సామాను చేయించి పంపిందా అని అత్తయ్య అడిగింది. ఆ మేము వల్లకాట్లోకి వెళ్ళిన తర్వాత పంపిస్తుంది అన్నాను ఒళ్ళు మండి. ఆ మాట తప్పొచ్చింది కావోను నీ పెళ్ళానికి. వెంకట్రావు తల్లి మాటల్ని సమర్థిస్తూ జానకితో, ఎవరికి కష్టం దోస్తే వాళ్ళు అనుకుంటారు, నీకెందుకు మధ్యలో? నీకంత కష్టంగా ఉంటే నీ అన్నకు ఉత్తరం రాసి మాకు ఇవ్వాల్సినవన్నీ చేయించి మా మొహాన పడేయమని చెప్పు. నిన్ను పన్నెత్తు మాట అంటే అప్పుడు అడుగు అన్నాడు. ఆ కంఠస్వరంలో కాస్త తేడా లేకపోతే ఆ మాటలు తల్లి మాటలో కొడుకు మాటలో చెప్పటం కష్టం. నాకు తెలవక అడుగుతాను, పెళ్లిలో ఒప్పుకున్నవే ఇవ్వమంటున్నాం కానీ ఇంకో పదివేలు కట్నం పోయమంటున్నావా? ముసలాయన పోతే మాత్రం ఆఫీస్ నుంచి ఎంతో డబ్బు వచ్చిందన్నారు. ఆడి పిల్లని ఉసురు పెడతాడా నీ అన్న? అంతా తనొక్కడే దిగమింగి కూర్చుంటాడా అంది అత్త బుగ్గలు నొక్కుకుంటూ. జానక్కి తెలిసినంత వరకు అన్న దగ్గర ఒక్క పైసా కూడా నిలవలేదు. తండ్రి బాగా అప్పులు చేసి ఇరవై వేలు కట్నం ఇచ్చి పెళ్లి చేశాడు. పై ఖర్చులన్నింటికీ ఇంకొక పదివేలు ఖర్చు పెట్టాడు. తండ్రి పోయిన తర్వాత డబ్బొస్తే అది అప్పులు తీర్చడానికే చాలలేదు. అన్న ఇంకా తన పెళ్లి అప్పు తీరుస్తూనే ఉన్నాడు. అదంతా అత్తతో అందామనుకుని మళ్ళీ నిరుత్సాహపడి ఊరుకుంది. చెవిటివాడి ముందు శంఖం ఊదితే ఏమి లాభం? రేపు తను తీసుకోదు. కట్నాలు కానుకలు తోడబుట్టిన దానికి పెట్టుకోవటానికి అంత ఏడుస్తున్నాడు. మా ఉసురు తగలకపోతుందా ఏమిటి? అబ్బా, ఎంత కఠినంగా మాట్లాడేస్తారో అని జానకి మనసు విలవిల్లాడుతోంది. బొటబొట కన్నీళ్లు కార్చడం తప్ప ఏమీ చేయలేదు. మాటకు మాట అనాలని చూడదు, పోట్లాటకు దిగాలని చూడదు. ప్రాణం ఎంతో విసిగితేనే గాని నోరు విప్పి ఒక మాట అందు.
ముంగిల ఇదొకటి నేర్చింది గుండెలోతు మనిషి. నాలాగా బడబడవాగే వాళ్లే నయం, ఏ కుళ్ళు ఉండదు అని అత్త తన మనసెంతో నిర్మలమని, జానకి మనసంతా కుళ్ళేనని తేలుస్తుంది. ముక్కు మొహం ఎరగని ఇంటి నుంచి వచ్చిన పిల్లతో కొంచెం అన్నా మర్యాదగా ఉండాలన్న సంగతే తోచదు ఆ అత్తకి. కోడల్ని ఎంత మాట అనడానికైనా తనకి తన కొడుక్కి సర్వ హక్కులు ఉన్నాయనుకుంటుంది. అవును గాని వెంటనే వచ్చేయమని నీకు ఉత్తరం రాశాను, అప్పుడు ఎందుకు రాలేదు నువ్వు అని అడుగుతాడు వెంకట్రావు హఠాత్తుగా. అది ఏ వేళైనా సరే, పొద్దున పూట పాచి మొహంతో ఉన్నా సరే, మిట్ట మధ్యాహ్నం అయినా సరే, చల్లటి సాయంత్రం వేళైనా సరే, ఎప్పుడు ఏ మాట తోస్తే ఆ మాట అడిగేవలసిందే. కొంచెం కూడా సంకోచం ఉండదు, మొహమాటం ఉండదు, జాలి దయ తలకాయలో లేనే లేవు. నీ అన్న వెళ్ళొద్దన్నాడే అనుకో, వాడి మాట ప్రకారం నడుస్తావా నువ్వు అంటాడు మళ్ళీ. మీరు ఉత్తరం రాసిన సంగతి మా అన్నయ్య ఎరగనే ఎరగడు, నేను చెప్పలేదు అంది జానకి ఒకసారి. నువ్వు అలా అనకపోతే ఇంకేమంటావులే, మా అన్నయ్యకి తెలుసండి వెళ్ళొద్దన్నాడండి అంటావా? వాడి మాట మీద ఉన్న గౌరవం నా మాట మీద లేదు కదా అని, అదే నా బాధ అని తల వంచి బాధపడుతూ కూర్చుంటాడు. పాపం వెంకట్రావుకి కష్టాలు, వెంకట్రావు అమ్మకి కష్టాలే. పీతల కష్టాలు పీతలవి కదా. చిన్నపిల్లల కథల్లో రాక్షసుడు మనుషుల్ని గుప్పిట్లో పట్టుకుని నోట్లో పెట్టుకుని కరకర నవిలి తినేస్తాడే, అలాగా అత్త భర్త తనను తినేస్తున్నారనిపిస్తుంది జానకి ఒక్కోసారి. చిన్నప్పుడు అమ్మమ్మగారు ఊరెళ్ళినప్పుడు చూసేది సాయంత్రం పూట చెరువులోంచి లేచొచ్చిన గేదెల మెడలకి జలగలు వేళ్లాడటం. పాలేరు జలగల్ని ఊడదీస్తూ ఉంటే భయం వేసి ఇంట్లోకి పోయి దాక్కునేది. అలాంటి జలగలు ఎన్నో వందలు వేలు తన మెడ నిండా ఒంటి నిండా పట్టుకున్నట్టు అనిపిస్తోంది ఎన్నిసార్లు. లేచింది మొదలు పనితో సతమతమవుతూ ఉంటుంది. వాళ్ళు సణుగుతున్నది దెప్పుతూ ఉంటే, వెటకారాలు చేస్తూ ఉంటే పిచ్చి చూపులు చూస్తుంది. ఒక్కొక్కసారి ఏడుస్తుంది, మళ్ళీ పనిచేస్తుంది. ఒక్క పూట రెండు పూటలో ఇంట్లో గొడవలు లేకుండా గడిచిందంటే గతమంతా మారిపోయినట్టు అనిపిస్తుంది జానకి. మళ్ళీ కలహం ఒకటి రేపటికి సాధ్యమని, ఆ తల్లి కొడుకులు దాన్ని తెచ్చి పెట్టగలరని జానకి ఆ పూట సందేహమే రాదు. మంచివాళ్ళు అందరిలాగా వాళ్ళు మంచివాళ్లే అనుకుంటుంది. వాళ్ళ చెడ్డతనం మళ్ళీ కళ్ళబడేదాకా. తీరా అప్పుడు అదేదో వింత పరిణామం అయినట్టు కొత్తగా నిర్ఘాంతపడుతుంది. ఆ తర్వాత భర్త ఎప్పుడైనా కాస్త నవ్వుతూ పలకరించాడంటే ఆమె విచారం మీద మళ్ళీ ఒక మాయ తెర పడిపోతుంది. తన అత్తింట్లో సుఖంగా కాపురం చేసుకుంటూ ఉన్నట్టు ఒక ఊహా తరంగం సాగుతుంది. అదంతే. ఇరుకులోకి, అజ్ఞాతంలోకి, అంధకారంలోకి క్షణక్షణం ఈడ్చే సంసార పంజరమది.
ఇక జానకి వచ్చాక వారం రోజుల తర్వాత ఏ గుణానున్నాడో వెంకట్రావు ఒక సాయంత్రం సినిమాకి వెళ్దాం తయారవ్వు అన్నాడు. ఆ చెప్పేదేదో మధ్యాహ్నం చెప్పకూడదు, తొందరగా పని మొదలెట్టుకునేదాన్ని కదా అనుకుంది జానకి ఓ లోపల. పోనీ ఒక పూటకి అత్తగారు చేస్తుందా అంటే ఆ ఆశ లేదు. ఆ మాట ఆలోచించడానికే వీల్లేదు. మధ్యాహ్నం పప్పు నానబెట్టింది, ఇంకా రుబ్బలేదు. రాత్రికి వచ్చి రుబ్బుకోవచ్చు లెమ్మని మిగతా పనులు గబగబా పూర్తి చేసుకుని చీర మార్చుకుని తలదూకుని సిద్ధమైంది జానకి. ఆటో తెచ్చాడు వెంకట్రావు. లోపలికి వచ్చి అమ్మా తయారయ్యావా అని కేకబెట్టాడు. ఆ అయిపోయింది, వచ్చేస్తున్నారా అని ఆవిడ ముస్తాబై బయలుదేరింది. జానకి తెల్లబోయింది. తమతో అత్త కూడా వస్తుందంటే కోపం వచ్చింది. వారానికో సినిమా చూసే మనిషి బయటికి పోతున్నప్పుడు కూడా వెంటబడాలా అని బాధేసింది. నేను రాను అని చెప్పేసి చీర మార్చుకుని రోటి దగ్గర కూర్చుని పప్పు రుబ్బుకుందాం అనిపించింది ఒక్క క్షణం. అంత తెగింపే ఉంటే ఆ ఇంట్లో ఉండి వాళ్ళ కోసం పప్పులు రుబ్బడాలు ఎందుకు చేస్తుంది? ఏమిటి బయలుదేరవే అని కయ్యి నరిచాడు వెంకట్రావు. వస్తున్నాను అని వంటగది కిటికీలు మూసి తలుపులు వేసి చేతులకు రుమాలు తీసుకుని చెప్పులు వేసుకుని బయటకు వచ్చింది. అత్తగారు ఆటోలో మధ్యన కూర్చుంది. జానకి ఒక పక్క కూర్చుంది, వెంకట్రావు ఇంకో పక్క కూర్చున్నాడు. సినిమాలో కూడా అత్త కోడలికి కొడుక్కి మధ్యనే కూర్చుంది. సీట్లు చూసుకున్నాక వెంకట్రావు బయటికి వెళ్ళి ఏవో కొనుక్కొచ్చాడు. జానకి ఇవ్వకపోతే వద్దంది. తల్లి కొడుకులు ఇద్దరూ తింటూ కూర్చున్నారు. సినిమా ప్రారంభమైన తర్వాత కాసేపటికే జానకి అందులో లీనమైపోయింది. భర్త కోసం సేవలు చేసి త్యాగాలు చేసి చివరికి పసుపు కుంకాలతో కన్ను మూసిన ఉత్తమురాలి కథ అది. భర్త తాగుబోతూ తిరుగుబోతూను ఆ ఇల్లాలు పడ్డ బాధలు అవి అన్నీ ఇన్ని కావు. భర్త దొంగతనం చేసి ఖైదులో పడితే ఆ ఇల్లాలు తన నగలన్నీ ఇచ్చి భర్తను విడిపించింది. భర్త శత్రువులు భర్త మీదకి కత్తి విసిరితే చప్పున ఈవిడ అడ్డం వెళ్ళి కత్తి తగిలి కింద పడి భర్త పాదాలు చుట్టుకుని మీ పాదాల దగ్గర పసుపు కుంకాలతో కన్ను మూస్తున్నానండి అని నిజంగానే కన్ను మూసింది. ఆ భర్త నిర్వికారుడై అలా నడుస్తూ ఎక్కడికో వెళ్ళిపోయాడు. జానకి దుఃఖం ఆగలేదు. సినిమాలో కూర్చున్నదన్నమ్మ దగ్గర నుంచి కళ్ళు తుడుచుకుంటూనే ఉంది. ఇల్లాలి ఆత్మ నల్లంచు తెల్లచీర కట్టుకుని జుట్టు విరబోసుకుని మబ్బుల్లోంచి ఎగురుతూ స్వర్గానికి వెళ్ళింది. శ్రీ మహావిష్ణువు స్వయంగా ద్వారం దగ్గరికి వచ్చి వీడిని లోపలికి తీసుకెళ్ళాడు. జానకి శరీరం పులకరించింది. ఆ ఇల్లాలు తనే అయినట్టు, తనకే అన్ని సద్గుణాలు ఉన్నట్టు, తనకే అంత కీర్తి స్వర్గము ప్రాప్తించినట్టు ఊహల్లో తేలింది. తను ఎప్పుడూ అంత సహనంతో భర్తకు సేవలు చేయాలనిపించింది. అసలు తను చేస్తున్నది అందులో వందో వంతు కూడా లేదేమో అనిపించింది. ఓర్చుకున్న గొడ్డుకి తేట నీరు.
పడ్డవాళ్ళు చెడ్డవాళ్ళు కారు అనేవాళ్ళు జానకి నాయనమ్మలు రోజుకు పదిసార్లు. ఆ ఇల్లాలు తమ నాయనమ్మలాగా కనపడింది జానకి. ఆ ఇల్లాలు తెచ్చుకున్నంత కీర్తి తను తెచ్చుకోవాలని ఎంతో గట్టిగా అనిపించింది అంతసేపు కూడా. భర్త పీడింపు, అత్త నోటి దురుస్తనం మనసులో పెట్టుకోదగ్గ సంగతులే కానట్టు అయిపోయింది జానకి మనసుకి. అత్త తమతో సినిమాకొచ్చి ఇద్దరి మధ్య కూర్చుందనే కోపం ఎప్పుడో పోయింది. ఇంటికి వెళ్ళగానే, అత్తయ్య మీ ఇద్దరికి వడ్డించేస్తాను, కాళ్ళు కడుక్కురండి అని కలివిడిగా తిరిగింది. తల్లి కొడుకులిద్దరూ అన్నాలు తింటూ సినిమాలో ఉత్తమరాలు గురించే మాట్లాడుతున్నారు. ఈ రోజుల్లో ఆడదాన్ని పట్టగలమా? ఎంత పెటపెట్టలాడిపోతారో, మంగళంలో ఉప్పుగల్లులాగే వెరుగుబాటు. ఆ వినయం, ఆ ఒద్దిక మా కాలం వాళ్ళకి కానీ ఈ రోజుల్లో ఎక్కడా అని ప్రారంభించింది అత్త. తను ఎన్నెన్ని కష్టాలో పడిందట. వేలెడంత పిల్లకి పెళ్లి చేస్తే ఆనాటి నుంచి వంచిన నడువెత్తకుండా అత్తగారింట్లో తెగ చాకిరీ చేసిందంట. ఒక జ్యోతిష్యుడు ఎవరో చేయి చూసి, అమ్మా నువ్వు అందరిలాంటి ఆడమనిషివి కావు తల్లి, నీ దారే వేరు అన్నట్ట ఈనాటికి కూడా కొడుకు కాస్త గడిగట్టాక. ఈ రకంగా కాస్త కష్టాలు తీరి నిలబడిందట. కానీ ఆ దూరంలో సాగింది అత్త రెండు కంచాలు ఖాళీ చేసేదాకా. ఇక ఈ రోజుల్లో అంత ఉత్తమరాళ్ళు లేరంటావా అన్నాడు కొడుకు తల్లితో. తన భార్య అంత ఉత్తమరాలు కాదు కదా అని అతని మనస్సు కోత పడుతోంది. సినిమా చూసిన దగ్గర నుంచి అతను దిగులు పడ్డట్టు అయిపోయాడు. అత్త మాటల మీద జానకి అంతకు ముందులాగా బాధ వేయలేదు. పెద్ద ఆవిడ ఏదో మాట్లాడుతున్నారు, కష్టం సుఖం చెప్తున్నారు అనిపించింది. వాళ్ళిద్దరూ అన్నాలు తిని లేచాక పప్పు రుబ్బే పని పూర్తి చేసి తను కూడా అన్నం తిని వంటిల్లు సర్ది గదిలోకి వచ్చింది. వెంకట్రావు నిద్రపోతున్నాడు. అతన్ని చూస్తే జానకి చాలా గౌరవం కలిగింది. ఈ మనిషి ఏమన్నా తాగుబోతా తిరుగుబోతా, అంత చెడ్డవాడికి ఆ ఇల్లాలు అన్ని సేవలు చేసి దారిలో పెట్టింది. ఇలాంటి మనిషిని అయితే కళ్ళకద్దుకోవాలి. మనిషి అన్న తర్వాత ఎప్పుడన్నా కోపం రాకుండా ఉంటుందా? ఆలోచనల్లో మునిగి జానకి అతని కాళ్ళ దగ్గర మంచం అంచు మీద కూర్చుని చాలాసేపు అతని పాదాలు ఒత్తింది. వెంకట్రావు నిద్దట్లో ఇటు అటు కదిలి విసుక్కున్నాడు. రెండు రోజులు గడిచిందో లేదో చిన్న సంగతి మీద పెద్ద పోట్లాటొచ్చింది. ఆ పూట జానకి పాలు తోడు పెట్టలేదు. వెంకట్రావు భోజనానికి వచ్చేటప్పటికి చూస్తే పెరుగు లేదు. పొద్దున్న పాలు తోడే లేదని గుర్తొచ్చింది జానకి. కొంచెం జంకుతూనే, పాలు తోటేయటం మర్చిపోయాను, పెరుగు లేదు, పాలు పోసుకుంటారా అన్నంలో అంది. అతను చాలాసార్లు పెరుగున్నా పాలు పోసుకుంటాడు, అది అలవాటే. పాలొద్దు నాకు, అసలే వేడి చేసింది అన్నాడు చిరచిరలాడుతూ. అయినా పాలు తోడెట్టుకోవడం మర్చిపోతారా ఎక్కడన్నా అని అందుకుంది అత్త. పాలు తోడెట్టుకోవటం ప్రపంచంలో ఎవరూ మర్చిపోరా అని జానకి అడగలేదు. చాలా తప్పు చేసినట్టుగా బాధపడిపోయింది. పెరుగు కావాలంటే దగ్గరలోనే హోటల్ ఉంది. జానకి హార్లిక్స్ సీసా ఒకటి కడిగి తుడిచి సంచిలో పెట్టి తెచ్చి, కొంచెం పెరుగు కొనుక్కురండి, మీ ఇద్దరికి సరిపోతే చాలు అంది జంకుతూనే.
ఆ అడ్డమైన పెరుగులు తాగుతాడవాడు? రోజూ చేసే పనికి అంత మదుపు ఎలా వచ్చింది ఏమిటి నీకు? అంత మరుపు ఎలా వచ్చింది? రేపు ఇంట్లో ఏ చుట్టమో పక్కమో ఉన్నా ఇలాగే చేస్తావా? సిగ్గు లేకపోతే సరి. వాడెంతో ఆకలితో నకనకలాడుతూ వస్తే ఇప్పుడు వెళ్ళి కొట్లన్నీ తిరగమంటావా ఏటి అని అత్త పోట్లాట మొదలెట్టింది. అసలు పాలెందుకు తోడుపెట్టలేదు అని భర్త అధికార హోదాలో ప్రశ్నలు ప్రారంభించాడు. మర్చిపోయాను అంది మళ్ళీ జానకి జంకుతూ. ఎందుకు మర్చిపోయావు అన్నాడు మళ్ళీ. ఎప్పుడూ పుస్తకాలు ముందేసి కూర్చునేదానికి సంసారం ఎక్కడ గుర్తుంటుందిలే అంది అత్త. మాట్లాడవే అడుగుతుంటే అని రెట్టించాడు భర్త. ఒక్క మాటకు పదిసార్లు అడగాలి, ఒక్కసారి అడగగానే మర్యాదగా జవాబిచ్చావా ఎప్పుడన్నా అని మండిపడ్డాడు. వేటగాడు మెత్తనైతే సరి, లేడీ మూడు కాళ్ల మీదే నడుస్తుంది అంది అత్త. మనుషులన్న తర్వాత మర్చిపోకుండా ఉంటారా అంది జానకి ఏడుపు కంఠంతో రోషంగా. చూడరాది చూడు ఎంత పొగరుమోత్తనంగా జవాబు చెప్తుందో అని అత్త అనగానే భర్త ఎదురు జవాబులు కూడా చెప్తావేంటి అని చెల్లున లెంపకాయ వేసేశాడు. జానకి కుంగిపోయింది. ఎంత బాధతో ఎంత చీదరతో చూసిందో అతని వైపు. తన వల్ల ఒక్క తప్పు కూడా జరగకుండా వాళ్ళ కోసం పనులు చేయాలని చూస్తూనే ఉంది. ఎప్పటికప్పుడు ఆరాటపడి చేస్తూనే ఉంటుంది. నిష్కారణంగా దెబ్బ కొట్టాడు. జ్ఞానం ఎరగని చిన్నపిల్లను కొట్టినట్టు కొట్టాడు. జానకి సిగ్గుతో చచ్చిపోయినట్టయింది. వాళ్ళిద్దరి గుణం ఇప్పుడే కొత్తగా తెలిసినట్టు కొత్తగా చీదరపడింది. ఎంతకాలానికి ఒకటే గుణమా? అరికాళ్ల కింద మంటలు పెట్టి పైన నీతి సూత్రాలు వల్లిస్తే ఎంత మూర్ఖురాలైనా కదలకుండా నుంచుంటుందా? ఎంత తెలివి మాలిన దానికైనా అది సాధ్యం అవుతుందా? జానక్కి సాధ్యం కావట్లా. వాళ్ళు చీటికి మాటికి తిట్టినప్పుడు తిమ్మినప్పుడు జానక్కి బాధే కలుగుతుంది కానీ సంతోష తరంగాలు పొంగటం లేదు. ఒక పూట ఏదన్నా గట్టిగా గొడవ జరిగితే ఎంత సర్ది చెప్పుకున్నా జానకి మొహం చిన్నబోతోంది. తన పని తాను చేసుకుంటూ ముభావంగా తిరుగుతుంది. పుట్టింటికి వెళ్ళి రాకముందు ఈ మాత్రం పట్టుదల ఉండేది కాదు. ఇప్పుడు ఎంతో తప్పకపోతే గానీ మాట్లాడదు. మాట్లాడమే అని దండిస్తే అప్పుడు చెప్తుంది జవాబు. రోజంతా కలిపితే రెండు మూడు మాటలు మాట్లాడుతుందో లేదో. ఇంట్లో మనిషి ఉన్న అలికిడే ఉండదు. జానకి వచ్చి పది రోజులే అయింది. ఆ పది రోజుల్లోనూ వెంకట్రావుకు అర్థమైంది జానకి చాలా మారిందని. జానకి అర్థమైంది వెంకట్రావు ఏమీ మారలేదని. ఇక జానకి వచ్చాక పన్నెండో రోజు వెంకట్రావు నైట్ షిఫ్ట్ నుంచి వచ్చి పడుకుని పొద్దున తొమ్మిది గంటల వేళ లేచాడు. మొహం కడుక్కుని ఇడ్లీలు తినటానికి కూర్చున్నాడు. ఏడ్చినట్టున్నాయి, ఉప్పు ఎక్కువైంది అన్నాడు ఒక ముక్క నోట్లో పెట్టుకోగానే. జానకి ఊరుకుంది.
అంతెక్కువైందిరా అంది తల్లి వెంటనే. గోడ్లకు బారేస్తే మంచిది అన్నాడు మళ్ళీ. నేను చేయలేదు అందామనుకుంది జానకి. చీకటిని అత్త లేవగానే ఏ గుణాలుందో ఇడ్లీ పని నేను చేస్తా చూస్తాలే అని శనగపప్పు పచ్చడి కూడా తనే రుబ్బింది. ఇడ్లీ పిండిలో ఉప్పు తనే చూసి అప్పుడే ఒక వాయి పెట్టుకుని తన పలహారం కానిచ్చింది. ముందు కొడుకు లేవగానే రెండో వాయి పెట్టింది. అది చేయలేదురా, ఈ పూట నేనే చేశాను అని అత్తయ్య చెప్తుంది కదా, తనెందుకు కలగజేసుకోవాలని ఊరుకుంది జానకి. వెంకట్రావు సాధారణంగా ఏదైనా తినే ముందు ఎవరు చేశారని అడుగుతాడు. తల్లి చేసింది అయితే నోరెత్తడు, ఏదన్నా అన్నా నవ్వుతూ హాస్యంగా అన్నట్టు అంటాడు. జానకి చేస్తే మాత్రం ముందు వెటకారాలతో ప్రారంభించి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అని హెచ్చరికలు చేసి ఎలా వండి పారేస్తే అలా తినిపోతాడు అనుకున్నావా అని పోట్లాటలోకి దింపి చివరికి ఆ తినేది కొంత తినకుండా వదిలేసి రుసరుసలాడుతూ లేచిపోతాడు. ఆ ఘట్టాలన్నీ ఇప్పుడు అభినయించే సదవకాశం కలిగిందనే ఆనందంతో, నాకు తెలవకడుగుతాను, వంట చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోరు అన్నాడు. తల్లి ఇరుకున పడి ఇంకా ఏమేం మాటలు అనేస్తాడో అని జంకి, నేనే కలిపాను ఆ పిండిలో ఉప్పు, మరీ అంత ఎక్కువైందా, నీది మరీ చోద్యం, నేను చూస్తే బాగానే ఉందే అని సాగదీసింది. వెంకట్రావు కంగు తిన్నాడు. జానకి మీద మండిపడిపోతూ, ఆ మాట చెప్పమే, మొద్దులాగా కూర్చుంటావు అన్నిటికీ, ఇది ఒకటి నేర్చావు బాగా, మొండివాడు రాజు కన్నా బలవంతుడని అని పెద్ద పెద్ద కేకలేశాడు. ఇడ్లీలో ఉప్పు ఎక్కువైందని వెంకట్రావు అనగానే ఎవరు చేశారో జానకి చెప్పేస్తే ఆ మాటలన్నీ అనేవాణ్ణి కాను కదా, జానకి ముందు కన్నంలో దొంగలాగా దొరికిపోయేవాడిని కాదు కదా అని గింజుకున్నాడు కొంతసేపు. అప్పటికీ తన కేకలు నిరర్థకం కాకూడదన్నట్టు తల్లితో, పిండిలో ఉప్పు నువ్వు కలిపావని తెలవక అది కూడా మళ్ళీ కలిపిందేమో అన్నాడు. అది నిజం కావచ్చు అన్నట్టుగా తల్లి, ఏవే నేను కలిపిన తర్వాత నువ్వేమన్నా కలిపావా అని కోడలు అడిగింది. జానకి తెల్లబోయి తలంచుకుని బియ్యం ఏరుతూ నేను కలపలేదు అంది. అంతలో జానకి అని వీధి గుమ్మంలోంచి పెద్ద పిలుపు వినపడింది. సత్యం కంఠం అది, జానకి అన్న కంఠం. ఇంట్లో వాళ్ళు ముగ్గురు అదిరిపడ్డారు. జానకి అని మళ్ళీ గట్టిగా పిలిచాడు సత్యం. జానకి చాట దగ్గర నుంచి లేచి గబగబా ముందు గదిలోకి వెళ్ళింది. సత్యము మూర్తి గుమ్మం బయట నిలబడున్నారు. జానకిని చూడగానే ఇద్దరూ లోపలికొచ్చారు. కంగారు పడిపోయింది జానకి. అన్న తన దగ్గరికి వస్తాడని కల్లో కూడా అనుకోలేదు. మూర్తి కూడా జానకి బాగానే తెలుసు. వాళ్ళిద్దరినీ ఎలా పలకరించాలో తెలియక తల వాల్చేసి నిలబడిపోయింది. జానకి కనపడింది మొదలు సత్యం జానకినే పరిశీలనగా చూస్తున్నాడు. జానకి, ఇక్కడికి వచ్చాక ఒక ఉత్తరమన్నా రాయలేదేమిటి? అమ్మొక్కటే అనుకుంటోంది అన్నాడు. అంతకన్నా ఏం పలకరించాలో సత్యానికి తోచలేదు. బావున్నావా అందామనుకుని కనపడుతూనే ఉందిగా, ఏం బాగుంది అనుకున్నాడు. అంతలో గుర్తొచ్చి గుమ్మం దగ్గర పెట్టిన రెండు సంచులు లోపలికి తెచ్చి గోడ దగ్గర పెట్టాడు. అమ్మ నీకేదో చేసి ఇచ్చింది అంటూ. మూర్తి ఒక కుర్చీలో కూర్చుని అక్కడున్న పేపరు చేతిలోకి తీసుకున్నాడు.
మరి ఈ భాగం ముగిద్దాం, మళ్ళీ కాసేపట్లో కలుద్దాం. Thank you.